నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
తుని పట్టణంలో గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో గృహ ప్రవేశాలు జరిగాయి. స్థానిక ఉప్పరగూడెంలో కౌన్సిలర్ కోలా శ్రీను, మల్లిరెడ్డి చక్రం అప్పారావు, పల్లెల హనుమంతు ఆధ్వర్యంలో జరిగిన నూతన గృహ ప్రవేశాలు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య గృహప్రవేశాలను ప్రారంభించారు. అనంతరం స్థానిక సమస్యలను ప్రజల నుంచి అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య పట్టణ అభివృద్ధి, బృహత్తర పథకాలను అమలు చేస్తున్నామని, మారుమూల ప్రాంతాల అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని చెప్పారు. ఉప్పరగూడెంలో ఇంటింటికి మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేస్తామని చెప్పిన ఆమె అన్ని మౌలిక వసతులు కల్పిస్తామన్నారు. అనంతరం గృహ నిర్మాణ సంస్థ మంజూరు చేసిన ఫ్యాన్లు, బల్బులు లబ్ధిదారులకు ఎమ్మెల్యే అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, నార్ల భువనసుందరి, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి బాబు, అచంట సురేష్, జీవారత్నం, చింతకాయల ప్రసాద్, పరవాడ తాతబాబు, దండెం నాగు, జనసేన నాయకులు అద్దేపల్లి బాలాజీ, కనిగిరి ప్రకాష్, స్థానిక నాయకులు మల్లంపల్లి రాజేష్, పదిలం రాజాబాబు, గన్రెడ్డి రాజు, బుద్ధ సూర్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రెజెంటేషన్ వచ్చింది. ఆ రోడ్లన్నీ పూర్తయినాయి అంట. అయినాయా అమ్మా మీ అందరికి? అలాగే లాస్ట్ లో రోడ్. ఇప్పుడు దేని గురించి వచ్చేసి ఇది రోడ్స్ ఇంకా డ్రైన్స్ కదా, ఇవి కూడా తప్పకుండా పూర్తి చేస్తాం. మీరు పిటిషన్ ఇచ్చారు కదా, నాకు గుర్తు మీకు, అందుకే నేను రాగానే అడిగాను, వీళ్ళు కూడా ఒక పిటిషన్ ఇచ్చారు, నాకు ఏమైంది, దాని స్టేటస్ ఏంటి అని.
ఇప్పుడు ఈ రెండు రోడ్లు బాగా ఈ చివరి.
ఓకే, ఈసారి వేపిస్తారా? ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఇంటింటికి కుళాయి కూడా, అది కూడా నెరవేరుతుంది తప్పకుండా. ఈ రోడ్స్ కూడా పెట్టిస్తాం తప్పకుండా.
మా సైలెంట్గా ఉండండి అమ్మా.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే శోభారాణి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇనుగంటి సత్యనారాయణ గారికి, అలాగే మా కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పబ్లిక్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ ఎంతో ముఖ్యమైన రోజు. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరో హామీ నెరవేర్చిన రోజు ఇవాళ. ఈ పేదవాడికి అనేది, పేదవానికి ఒక సొంతిల్లు కల అనేది ఎప్పుడు ఉంటుంది. ఆ కళని ఇవాళ ఆ హామీని నెరవేర్చిన రోజు ఇవాళ రోజు. అలాగే మన తుని నియోజకవర్గానికి వస్తే రాష్ట్రం మొత్తం ఫస్ట్ ఫేజ్లో 3 లక్షల ఇళ్ళు తయారవుతే అందులో మన తుని నియోజకవర్గంలో 962 ఇళ్ళు మన తుని నియోజకవర్గానికి వచ్చినాయి. అందులో 120 ఇళ్ళు మన తుని టౌన్కి వచ్చినాయి. ఇవాళ ఈ కార్యక్రమం వచ్చేసి మనం 22వ వార్డులో పెట్టుకున్నాము. ఈ 22 వార్డు ప్రత్యేకంగా వచ్చేసి 20 ఇళ్ళు మంజూరైనాయి. ఇది మొదటి ఫేజ్ సంగతి అయితే, రెండో ఫేజ్ వచ్చేసరికి 15 లక్షల ఇళ్ళు తయారవుతున్నాయి. అందులో మన తుని నియోజకవర్గానికి వచ్చేసి 1840 ఇళ్ళు రానున్నాయి మన మార్చి నెలలో మన తుని నియోజకవర్గానికి వచ్చేసి. దీన్ని బట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, పేదవాడు అంటే మన కూటమి ప్రభుత్వానికి ఎంత ఇంపార్టెంట్ అనేది. పేదవాడు ఆనందం కోసం, ఇవాళ వారి సంతోషం కోసం ఇవాళ మన కూటమి ప్రభుత్వం మన రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఇవాళ పేదవాడని అతను ఆనందంగా ఉండాలని చెప్పేసి మరీ ముఖ్యంగా మన టీడీపీ పార్టీ పేదవాడు అంటేనే టీడీపీ పార్టీ, టీడీపీ పార్టీ అంటే పేదలకు సంబంధించిన పార్టీ. ఇదంతా కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా 16 నెలలు కావస్తుంది. ఈ 16 నెలల్లో మీరు చూసుకుంటే పేదవానికి అవసరం నిత్యావసరాలు ఏవైతే ఉంటాయో, మౌలిక వసతులు ఏవైతే ఉంటాయో, అటు ఆహారం కానివ్వండి, ఆహారం తీసుకెళ్ళి అన్నా క్యాంటీన్ తీసుకొచ్చాము మనం. ఇవాళ హౌసింగ్ తీసుకొచ్చాము, రోడ్లు ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు తీసుకొచ్చాము, రేపు డ్రైన్స్ తీసుకొస్తున్నాము. ఇలాగ మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, పబ్లిక్కి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమకూర్చాలి పబ్లిక్ అనే ఉద్దేశంతో ఈ గత 16 నెలల్లో కూడా చాలా కార్యక్రమాలు చేపట్టాము. ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా ఎన్నో ఇలాంటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు, వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా ఎన్నో చేపడుతుంది ఈ కూటమి ప్రభుత్వం. ఇవాళ ఈ ఇల్లు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కొత్తింట్లో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై కూటమి.
ఈనాటి కార్యక్రమానికి
ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యురాలు ప్రభుత్వ శ్రీమతి యనమల దివ్య గారికి, వేదిక మీద తుని పురపాలక సంఘ చైర్పర్సన్ గారు, మిత్రులు ఇనుగంటి సత్యనారాయణ గారు, శోభారాణి గారు, అధికారులు, ఇక్కడ వచ్చినటువంటి స్థానికులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రతి వాడికి కూడా సొంత ఇల్లు కల నెరవేరాలంటే ఒక సంకల్పంతో ఒక కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున మరి మన పట్టణానికి సంబంధించి సొంత స్థలాలు కలిగిన వారికి ఎటువంటి భారం లేకుండా పూర్తి సబ్సిడీతోటి అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో సుమారు 120 ఇళ్ళు మంజూరు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈ యొక్క పథకాన్ని పొందాలనుకున్నప్పుడు వారి స్థలాలు ఉన్నట్టయితే వారందరూ కూడా దాన్ని అప్లై చేసుకున్నట్టు వారికి కూడా మంజూరు చేసే అవకాశం ఉంటుందని చెప్పి అధికారులు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
నేటి సమావేశానికి చేసిన మన స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ప్రభుత్వ దివ్య మేడం గారికి, అదేవిధంగా మాజీ మన ఎమ్మెల్యే గారైన అశోక్ బాబు గారికి, మన చైర్పర్సన్ గారు మాజీ అయిన సత్యనారాయణ గారికి, అదే మా మున్సిపల్ చైర్పర్సన్ ప్రస్తుత చైర్పర్సన్ గారైన భువన సుందరీదేవి గారికి, అదేవిధంగా మాజీ చైర్మన్ గారైన శోభారాణి గారికి, అదేవిధంగా మా వైస్ చైర్మన్ గారు ఒక్కొక్క యూనిట్ కాస్ట్ 2,50,000, అందులోనేమో 1,50,000 రూపాయలు central government subsidy, next 1 lakh ఏమో మన స్టేట్ గవర్నమెంట్, రెండు వేసి 2.50. బెనిఫిషరీస్కి ఎటువంటి భారం ఉండదు. ఇది పూర్తిగా మన రెండు ప్రభుత్వాలు, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇస్తున్న స్కీమ్ ఇది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటే 2,50,000 ఫ్రీగా వచ్చినట్టే మీ అందరికీ కూడా. ఇంకా ఎలిజిబిలిటీ ఎవరు ఉన్నా సరే మీరందరూ కూడా ఆన్లైన్లో మన హౌసింగ్ గారికి నాకు కానీ ఇచ్చిన లేకపోతే మన స్థానిక నాయకులు గారు ఎమ్మెల్యే గారికి ఇచ్చినా మేము దాన్ని శాంక్షన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం. తదుపరి మన కార్యక్రమాన్ని చేపట్టవలసిందో మన డి హౌసింగ్ గారికి కోరుచున్నాను.
ఈ రోజున మన ఉప్పరగూడెం కాలనీలో 22వ వార్డులో దివ్య మేడం గారు ప్రోగ్రాం జరిగినది. సారాంశం ఏంటనగా, తుని మొత్తం టౌన్లో హౌసింగ్ మంజూరు యొక్క పత్రాలు పంపిణీ కార్యక్రమం హౌసింగ్ వాళ్ళ ద్వారాగా, మున్సిపాలిటీ వాళ్ళ ద్వారాగా ఇక్కడ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేసిన ప్రజలందరికీ కూడా, కౌన్సిలర్లకు కానీ, కార్యకర్తలకు కానీ, కమిటీ సభ్యులకు కానీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
తెలియజేస్తున్నాం.
తుని 22వ వార్డు మన మేడం గారు రావడం జరిగిందండి. మన మేడం గారు గతంలో చాలాసార్లు వచ్చారు, ఈరోజు కూడా వచ్చారండి. గతంలో ఇచ్చిన మాకు హామీలు అన్నీ కూడా నెరవేర్చడం జరిగిందండి. దానివల్ల ఆ మేడం గారు ఇచ్చిన హామీల వల్ల నెరవేర్చడం వల్ల మేము ఇక్కడ కూడా చాలా సుఖశాంతులతో ఉన్నాం. అలాగే మాకు ఇంకో కొంచెం ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. మేడం గారు మేము అడగకుండానే మా సమస్యల గురించి మేడం గారే చెప్పారు. డ్రైన్ల గురించి, వాటర్ గురించి గట్టన అవి తప్పనిసరిగా చేస్తామని చెప్పారు. మేడం గారు ఈరోజు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు పేదవాళ్ళు ప్రతి ఒక్కరు
ఇల్లు
కూడా ఇల్లు ఉండాలనేసి పేదవాళ్ళ కళ నెరవేర్చడానికి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చిన కార్యక్రమంతో మేడం గారు ముందుకొచ్చారు. అలాగే మన తుని టౌన్కి 120 హౌసింగ్ లోన్లు శాంక్షన్ అయ్యాయండి. అందులో ప్రత్యేకంగా మా కాలనీకి 20 ఇల్లులు మంజూరు చేశారండి. ఈ రోజుని మేడం గారు ఆ 20 హౌసింగ్ లోన్లు కూడా మంజూరు అవని ప్రతి పేద ప్రజలకు కూడా ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇంకా హౌసింగ్ లోన్లు దాదాపు 2000 చిల్లర మనకి హౌసింగ్ లోన్లు వస్తాయని చెప్పారు. ప్రతి ప్రజలు కూడా ఈ యొక్క హౌసింగ్ లోన్ పెట్టుకొని మీ యొక్క సొంత ఇంటి కల నెరవేర్చుకుంటారనేసి మన మేడం గారు ఎంతో ఆశిస్తున్నారు. అలాగే మన అందరం కూడా మేడం గారు అడుగుజాడలతో నడుపుతూ ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు మనం తీసుకుంటూ మన సద్వినియోగం చేసుకుంటూ మన మేడం గారు కూడా ఎప్పుడు కూడా మన తుని నియోజకవర్గం నుంచి కూడా ఎప్పుడు మేడం గారికి ఆశీస్సులు అందించి మనం అందరం కూడా మేడం గారిని ఇంకా ఎంతో ఇదిగో ఉన్నత స్థానాన్ని పంపిస్తే మనకి ఏ ఇబ్బంది ఏ లోటు లేకుండా తీరుస్తారనేసి అని ఈ యొక్క మీడియా రూపంలో తెలియజేయడం జరిగిందండి.
సద్వినియోగం చేసుకుంటాం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం, ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.